ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రూలింగ్ ప్లానెట్స్ అనగా పాలక గ్రహాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పాలక గ్రహాలను ఒక జాతకుడు ప్రత్యేకమైన ప్రశ్న అనగా నాకు వివాహం ఎప్పుడు అవుతుంది, నాకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, నాకు ఉద్యోగంలో ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది, ఇలా ప్రత్యేకంగా అడిగినప్పుడు, అలాగే ప్రశ్నాశాస్త్రానికి మరియు ఒక రాజకీయ నాయకుడు ఏ, బి, సి ఈ మూడు పార్టీలు నన్ను ఆహ్వానిస్తున్నాయి, నేను ఏ పార్టీలో చేరితే నాకు లబ్ధి కలుగుతుంది, అలాగే ఒక విద్యార్థి నాకు మంచి ర్యాంక్ వచ్చింది, నాకు టాప్ ఈ నాలుగు యూనివర్సిటీల్లో అర్హత పొందాను, నాకు ఏ యూనివర్సిటీలో చేరితే బాగుంటుంది, లేదా ఏ సబ్జెక్ట్ ఎన్నుకుంటే బాగుంటుంది, ఇలా ఇత్యాది వాటి అన్నిటికీను, మరియు బర్త్ టైం రెక్టిఫికేషన్ అనగా జన్మకాల సంస్కారానికి, ఇలా మరెన్నో వాటికి ఏ ఏ పాలక గ్రహాలను వాడతారు ఇత్యాది రహస్యాలన్నీ తెలుసుకుందాం. గురూజీ శ్రీ కెఎస్ కృష్ణమూర్తి గారు కనుగొన్న గొప్ప విధానము లేదా పద్ధతి సిగ్నిఫికేటర్స్ మార్గమైతే రూలింగ్ ప్లానెట్స్ లేదా పాలక గ్రహాలు టార్చ్ లైట్ వంటివి. జ్యోతిష్యుడు నమ్మకంగా నిలకడగా చెప్పేందుకు సహాయపడుతుంది ఈ పద్ధతి. కానీ ఈ పాలక గ్రహాలు జ్యోతిష్యునికి తోడ్పడాలంటే ఆధ్యాత్మికత మరియు జ్యోతిష్యమును నేర్పిన లేదా గురూజీ శ్రీ కెఎస్ కృష్ణమూర్తి గారి పట్ల భక్తి గౌరవాలు ఉంటే తప్ప ఇవి సహాయపడవు. జ్యోతిష్యము డివైన్ సైన్స్ అనడానికి ఈ పద్ధతి చక్కటి ఉదాహరణ. ఇందులోనూ పాలక గ్రహాలను రెండు విధాలుగా ఉపయోగిస్తాం. ఒకటి బేసిక్ రూలింగ్ ప్లానెట్స్ మరియు ఫుల్ రూలింగ్ ప్లానెట్స్ అనగా ప్రాథమిక పాలక గ్రహాలు, పాలక గ్రహాలు. ముందుగా పాలక గ్రహాలను ఎలా గుర్తించాలో చూద్దాం. ముందుగా టైం చార్ట్.
అనగా జ్యోతిష్యుడు నివసించే లేదా జ్యోతిష్యుడు జోస్యం చెప్పేటప్పుడు అనగా చెప్పేందుకు ఉపక్రమించినప్పుడు ఉండే ప్రదేశంనకు నిర్మించుకోవాలి. అప్పుడు నిర్మించుకున్న జాతక చక్రం లేదా కుండలిలో లగ్నం యొక్క స్ఫుటం అనగా అసెండెంట్ కస్పును గుర్తించి నమోదు చేసుకోవాలి. అవి లగ్న సబ్లార్డ్, లగ్న నక్షత్రాధిపతి, లగ్న రాశ్యాధిపతి. తరువాత చంద్రుని స్ఫుటమును గుర్తించి నమోదు చేసుకోవాలి. అవి కూడా చంద్రుని సబ్లార్డ్, చంద్రుని నక్షత్రాధిపతి, చంద్రుని రాశ్యాధిపతి. తరువాత దినాధిపతి అనగా ఆదివారంనకు రవి, సోమవారంనకు చంద్రుడు, మంగళవారంనకు కుజుడు, బుధవారంనకు బుధుడు, గురువారంనకు గురువు, శుక్రవారంనకు శుక్రుడు, శనివారంనకు శని, ఇలా వార దినాధిపతులు ఉంటారు. మనం ఏ రోజుకు దినాధిపతిని గుర్తించి ఆ దినాధిపతిని నమోదు చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఏడుగురు అయ్యారు. వారిని వరుస వరుస క్రమంలో రాసుకుందాం. అవి ఒకటి లగ్న సబ్లార్డ్, అసెండెంట్ సబ్లార్డ్, లగ్న నక్షత్రాధిపతి అసెండెంట్ స్టార్ లార్డ్, లగ్న రాశ్యాధిపతి అసెండెంట్ సైన్ లార్డ్, చంద్రుని సబ్లార్డ్ మూన్ సబ్లార్డ్, చంద్రుని నక్షత్రాధిపతి మూన్ స్టార్ లార్డ్, చంద్రుని రాశ్యాధిపతి మూన్ సైన్ లార్డ్. ఏడు దినాధిపతి. తరువాత రాహు కేతువులు ఎవరికి ఏజెంట్లుగా వస్తే అప్పుడు రాహు కేతువులను కూడా నమోదు చేసుకోవాలి. ఇక basic ruling planets. Basic ruling planets అవి ఒకటి లగ్న రాశ్యాధిపతి, రెండు చంద్రుని సబ్లార్డ్, మూడు చంద్రుని నక్షత్రాధిపతి, మూడు చంద్రుని రాశ్యాధిపతి, ఐదు దినాధిపతి. వీరు మాత్రమే basic ruling planets. Basic ruling ప్లానెట్స్ను ఏ ఏ సందర్భాలలో ఉపయోగిస్తారో చూద్దాం. బేసిక్ రూలింగ్ ప్లానెట్స్ను ఒకటి జననకాల సంస్కారము, లేదా ఒక రాజకీయ నాయకుడు వచ్చి ఏబిసి అనే మూడు రాజకీయ పార్టీలలో నేను ఏ పార్టీలో చేరితే నాకు లబ్ధి చేకూరుతుంది, ఒక విద్యార్థి నేను ఏ సబ్జెక్టును స్పెషలైజేషన్గా ఎన్నుకుంటే బాగుంటుంది, ఇలాంటి మల్టిపుల్ అనగా అనేక ప్రశ్నలతో వచ్చినప్పుడు బేసిక్ రూలింగ్ ప్లానెట్స్ను ఉపయోగిస్తారు. ముఖ్యంగా హారరీ ప్రశ్నశాస్త్రంలోనూ సమయానికి ఒక ప్రత్యేక సంఘటన, ఉదాహరణకు వివాహము, ఉద్యోగం లాంటివి ఈ విషయమై అడగడానికి వచ్చినప్పుడు. మరీ ముఖ్యమైన విషయము, జ్యోతిష్యుడు ఉన్న స్థలానికే రూలింగ్ ప్లానెట్స్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ప్రయాణం సాగిస్తున్నప్పుడు మాత్రము జోస్యం చెప్పకపోవడమే ఉత్తమం. లేదా మధ్యలో ఆగి వారికి చెప్పి మళ్ళీ ప్రయాణం చేయవచ్చు. ఇంకో ముఖ్య విషయం, ఈ రూలింగ్ ప్లానెట్స్గా అన్ని ఫాస్ట్ మూమెంట్ గ్రహాలు అనగా చంద్రుడు, రవి, శుక్రుడు, బుధుడు, కుజుడు వీరే వస్తే జాతకుడు అడిగిన ప్రశ్న లేదా కోరిక తొందరలోనే తీరుతుంది లేదా నెరవేరుతుంది అని చెప్పవచ్చు. క్రొత్తగా నేర్చుకునేవారు దినాధిపతిని వదిలివేయడము లేదా లగ్న రాశ్యాధిపతిని వదిలివేయడము జరుగుతుంది జరుగుతుంటుంది. మరో విషయం, ఒకే గ్రహం పలుమార్లు రూలింగ్ ప్లానెట్లలో కనబడితే బలవంతుడని పొరబడుతుంటారు. అలా కాదు, మనము పైన ఏ విధంగా రాసుకున్నామో అదే విధంగా లగ్న సబ్లార్డ్ అందరికన్నా బలవంతుడైతే దినాధిపతి అందరికన్నా బలహీనుడు. అదే వరుస క్రమంలో బలవంతులు బలహీనులు గుర్తించాలి. ఇక రాహుకేతువులు, రాహుకేతువులకు రాశ్యాధిపత్యం లేదు కనుక వీరు ఎవరికి ప్రతినిధో వారితో పాటు రాహుకేతువులను కూడా నమోదు చేసుకోవాలి. ఇంకా నక్షత్రాధిపతిగాను, సబ్లార్డ్ గాను, సబ్ సబ్ లార్డ్ గాను ప్రత్యక్షంగానే అనగా డైరెక్ట్గా కనపడతారు కనుక అలా వచ్చినప్పుడు వీరినే నమోదు చేసుకోవాలి. ఇప్పుడు ఒక చార్టును తీసుకొని ప్రాక్టికల్ చూద్దాం. ఈ చార్టు కర్నూలు నగరానికి ఈరోజు మంగళవారం సాయంత్రం ఐదు యాభై మూడు గంటలకు వేసిన కుండలి. ఇక్కడ ఈ కుండలిని గమనిస్తే తులారాశి యందు లగ్నము, అలాగే కుంభరాశి యందు చంద్రుడు ఉండడాన్ని గమనించవచ్చు. ఇక్కడ ఎడమవైపు గ్రహస్ఫుటము, కుడివైపు భావస్ఫుటము ఉండడాన్ని గమనించవచ్చు. ఇప్పుడు భావ స్ఫుటాన్ని గమనిస్తే లగ్న సబ్లార్డ్ మెర్కురీ అనగా బుధుడు, రెండు లగ్న నక్షత్రాధిపతి గురువు, మూడు లగ్న రాశ్యాధిపతి శుక్రుడు. ఇక్కడ చంద్రుని సబ్లార్డు చంద్రుడు, చంద్రుని నక్షత్రాధిపతి కుజుడు, చంద్రుని రాశ్యాధిపతి శని ఉండడాన్ని గమనించవచ్చు. ఇప్పుడు వారినే నమోదు చేద్దాం.
చంద్రుని ఉపనక్షత్రాధిపతి చంద్రుడు, అనగా చంద్రుడు తన సొంత సబ్లోనే ఉన్నట్లు గమనించాలి. చంద్రుని నక్షత్రాధిపతి కుజుడు. ఆరు చంద్రుని రాశ్యాధిపతి శని. ఈరోజు మంగళవారం, అనగా వీడియో చేసే రోజు మంగళవారం కనుక దినాధిపతి కుజుడు, దినాధిపతి లేదా డే లార్డ్. ఇక్కడ చంద్రుని ఉపనక్షత్రాధిపతి చంద్రుడు. చంద్రుడు కుంభరాశిలో రాహు పక్కన ఉండడం వలన చంద్రునికి ప్రతినిధిగా రాహు కూడా వస్తాడు. అలాగే చంద్రుని రాశ్యాధిపతి శని. కుంభరాశిలో రాహు ఉండడం వలన శనికి కూడా రాహు ప్రతినిధి. ఇంకా కేతువు ఎవరికి ప్రతినిధి కాదు కాబట్టి కేతువును నమోదు చేయడం లేదు. ఇలా వరుసగా లగ్న సబ్లార్డ్ బలవంతుడు, అలాగే దినాధిపతి బలహీనుడు, ఇదే వరుస క్రమంలో ఎప్పటికీ ఉంటాయి. ఇప్పుడు రాహు ఇద్దరికి ప్రతినిధి అయినాడు, కానీ రాహు బలవంతుడు కాదు. మరొక విషయం, చంద్రుని ఉపనక్షత్రాధిపతి చంద్రునికి ప్రతినిధిగా రాహువు వచ్చినా చంద్రుణ్ణి తొలగించరాదు. చంద్రుడు ఉంటాడు, రాహువు ఉంటాడు. అలాగే శనికి కూడా చంద్రుని రాశ్యాధిపతి శని, రాహువు వచ్చాడని శనిని కూడా వదిలివేయడం లేదా తొలగించడం చేయరాదు. ఇప్పుడు వీరిలోనే బేసిక్ రూలింగ్ ప్లానెట్స్ అనగా లగ్న సబ్లార్డ్, లగ్న స్టార్ లార్డ్ను తొలగిస్తే వీరే బేసిక్ రూలింగ్ ప్లానెట్స్. అలాగే చివరగా ఒక మాట, ఈ రూలింగ్ ప్లానెట్స్ అటు జాతకునికి కానీ ఇటు జ్యోతిష్యునికి కానీ ఇద్దరికీ ఉపయోగకరంగా ఉండి ఇద్దరి జీవితాలలో వెలుగు నింపేవే ఈ రూలింగ్ ప్లానెట్స్. ఆధ్యాత్మిక భావనతో, గురువు మీద గౌరవంతో ఈ జ్యోతిష్యాన్ని నమ్మి చెప్పేవారికి రూలింగ్ ప్లానెట్స్ ఖచ్చితంగా సహకరిస్తాయని నా గురువులు చెప్పిన మాట. అదే మాటను మీకు తెలుపుతున్నాను, గమనించగలరు. స్వస్తి.